Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను part forty four. Please miss Parnika, మీరు అటువైపు వెళ్తే వాళ్ళకి దొరికిపోతారు, నాతో రండి అన్నాడు గోవర్ధన్. చెత్త విధవైన రంజిత్ని నమ్మింది. గోవర్ధన్ కూడా మళ్ళీ పర్ణిక అని తన పేరు పెట్టి పిలవడంతో అనుమానంగా చూసింది. ఒక్క అడుగు కూడా అతనితో వేయలేకపోయింది పర్ణిక. పొదవరకు వచ్చిన సెక్యూరిటీ వాడిని మళ్ళీ గేటు దగ్గర ఉన్న ఇంకొక సెక్యూరిటీ వాడు పిలవడంతో వెనక్కి వెళ్ళిపోయాడు. మీరు నన్ను అలా అనుమానంగా చూడాల్సిన అవసరం లేదు, మీరు కనపడితే వెంటనే మిమ్మల్ని సేవ్ చేయమని ఆలం చెప్పాడు నాకు అన్నాడు. ఆలం చెప్పాడా? ఆలం ఎవరు అని అడిగింది పర్ణిక. నెత్తి కొట్టుకున్నాడు గోవర్ధన్. ఒరే బావా, నిన్ను తన్నాలిరా, ఈ పోరికి నీ పేరు కూడా తెలవద్, ఎలా రా నమ్మించాలి అనుకున్నాడు. ఆలం ఆలం అంటే ఆలం తపస్వి, తర్వాత చెప్తాను ఆ పేరు సంగతి, ముందు మీరు బయటికి రండి అని తనతో పాటు చేయి పట్టుకొని లాక్కొని తీసుకెళ్తున్నట్టుగా తీసుకెళ్లి వైట్ అంబాసిడర్ కార్లో వెనక కూర్చోబెట్టి, మీరస్సలు బయటికి రావద్దు, ఇక్కడే ఉండండి అని డోర్స్ లాక్ చేసుకుని ఎంట్రన్స్ వైపు కార్లన్నీ వరుసగా వెళుతుంటే ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది, క్లియర్ చేయండి ముందు వైపు అని సెక్యూరిటీకి వినపడినట్టు చెప్పాడు గోవర్ధన్. సెక్యూరిటీ ఒక్కొక్క కారు లోపలికి తొంగి చూసి వదులుతున్నారు. ఇప్పటికే లేట్ అయింది, ఏంటి వెతుకుతున్నారు అని అడిగాడు. అభి సార్, ఈ అమ్మాయి ఏ కారులో ఉందో చూడమన్నారు అని ఫోన్లో పర్ణిక ఫోటో చూపించాడు గోవర్ధన్కి. దొరికిందా అన్నాడు గోవర్ధన్. లేదు, అందుకే వెతుకుతున్నాం అని ఒక్కొక్క కారుని పంపుతున్నారు. గోవర్ధన్ వెనక్కి తిరిగి తన కారు దగ్గరికి వచ్చి పర్ణికని బ్యాక్ సీట్లో నుంచి డిక్కీలోకి మార్పించి, కొంచెం ఓపిక పట్టు, బయటకు వెళ్ళిపోదాం అని చెప్పి జాగ్రత్తగా తన కారుని గేట్లోకి తీసుకువచ్చాడు. గోవర్ధన్ని ఇంకా పూర్తిగా నమ్మలేదు పర్ణిక. ఎలాగో మెల్లగా ఈ గేటు దాటి బయటపడాలి, ప్రస్తుతానికి వీడిని నమ్మడం తప్ప నాకు మరో దారి లేదు అనుకుంది. సెక్యూరిటీ గోవర్ధన్ కారును కూడా వదలలేదు. చెక్ చేస్తున్న వాళ్ళని చూసి, ఏమయ్యా, నేను పోలీసుని, నన్ను కూడా వదలకపోతే ఎలా అయ్యా ట్రాఫిక్ క్లియర్ చేసేది అని విసుక్కొని ముందుకు తీసుకెళ్లిపోయాడు. రంజిత్ వచ్చి ఆ పిల్ల కనిపించిందా అని అడిగాడు. నో సార్ అన్నారు వాళ్ళు. అది లోపలా లేక బయట కూడా వెళ్ళక ఏమైనట్టు అని కోపంతో చిందులు వేశాడు. సార్, ఎక్కువగా కారులో వెళుతున్న వాళ్లే అంతా, నడిచి వెళ్లేవాళ్లు చాలా తక్కువ, వాళ్లలో ఈ అమ్మాయి లేదు అన్నారు. సీసీ కెమెరాస్ ఉన్న రూమ్ దగ్గరికి పరిగెత్తాడు రంజిత్. మొత్తమంతా చెక్ చేశాడు. తనతోనే లోపలికి వచ్చినట్టుంది, బయటకు వెళ్ళినట్టు లేదు ఎక్కడా. పర్ణిక కనిపించడం లేదని చాలా దూరం ఉన్న సెక్యూరిటీ వరకు ఫొటోస్ వెళ్ళిపోయాయి. ఈ అమ్మాయి ఎక్కడ కనబడినా పట్టుకోండి, అభి దగ్గరికి తీసుకురండి అని రంజిత్ మెసేజ్ పాస్ చేశాడు. నువ్వు బ్యాక్ సీట్లో ఉండటం అంత సేఫ్టీ కాదు పర్ణిక అని డిక్కీలో పడుకోమని చెప్పి క్లోజ్ చేశాడు. సెక్యూరిటీ కళ్ళు కప్పి పర్ణికతో బయటికి వచ్చిన మరుక్షణం ఆలంకి కాల్ చేశాడు గోవర్ధన్. చెప్పరా ఏమైంది, పర్ణిక దొరికిందా అని అడిగాడు ఆత్రంగా.
దొరికింది కానీ గత్యంతరం లేక డిక్కీలో పడుకోబెట్టాను. ఒళ్ళంతా దెబ్బలే. వీళ్ళకి పర్ణిక తప్పించుకున్న విషయం తెలిసిపోయినట్టుందిరా. వెళుతున్న ప్రతి కార్ని చెక్ చేస్తున్నారు. ఎవ్వరికీ అనుమానం రాకుండా ట్రాఫిక్ క్లియర్ చేయాలని చెప్పి నా కారుని చెక్ చేయకుండానే ఎలాగో బయటకు తీసుకువచ్చాను. చాలా దూరం వరకు వీడి పర్సనల్ సెక్యూరిటీ వాళ్లే ఉన్నారు. నీ దగ్గరికి చేర్చడం ఎలా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. గోవర్ధన్ చెప్పిన దానికి ఆలం కూడా ఏం చేయాలా అని ఆలోచనలో పడ్డాడు. ఓ పని చేయరా ఆలం, నా కారుని నువ్వున్న దగ్గరికి తీసుకొచ్చి వదిలేస్తాను. నేను మళ్ళీ జాగ్రత్తగా వెనక వచ్చేసి ట్రాఫిక్ క్లియర్ చేస్తూ ఉంటాను. నువ్వు వీలు చూసుకుని వెనక డిక్కీలో ఉన్న పర్ణికని నీ కారులోనికి షిఫ్ట్ చేసుకో. తర్వాత ఎప్పుడో నేను నా కార్ పికప్ చేసుకుంటాలే అన్నాడు గోవర్ధన్. సరే అన్నాడు ఆలం. ఏం జరిగి ఉంటుంది? పర్ణికకి ఎందుకంతగా దెబ్బలు తగిలాయి? చాలా తొందరపడ్డావు పర్ణిక అని అనుకున్నాడు ఆలం. అప్పటి వరకు ఏదో కొంచెం శక్తితో ఉన్న పర్ణిక డిక్కీ క్లోజ్ చేయడంతో ఊపిరాడక గాలిరాక మళ్ళీ స్పృహ తప్పింది. స్పృహ తప్పుతున్నప్పుడు ఆలం తపస్వి అనే పేరు మాత్రం గుర్తుకు వచ్చింది. ఈ పేరు నేను ఎక్కడో విన్నాను. ఊహు, ఈ పేరు కాదు, తపస్వి తపస్వి ఈ పేరు నాకు బాగా తెలుసు. కళ్ళు మూసుకుపోతున్న మనసులో ఆ పేరు స్థిరపడిపోయింది. గోవర్ధన్ కారు తీసుకువచ్చి ఆలం కారు వెనకాలే పార్కు చేసి ఏం తెలియనట్టుగా వెళ్ళిపోతూ ఆలం కారు మీద రెండుసార్లు ట్యాప్ చేసి వెనక్కి వచ్చి సెక్యూరిటీలో కలిసిపోయాడు. ఆలంకి టెన్షన్గా అనిపించింది. పర్ణికకి ఒళ్ళంతా దెబ్బలు తగిలాయని చెప్పడంతో ఇక ఎక్కువ లేట్ చేయకుండా చుట్టూ ఎవరూ లేరు అని అనిపించిన తర్వాత ఆలం కిందకి దిగి డిక్కీలో ఉన్న పర్ణికని రెండు చేతులతో ఎత్తుకుని తన కారు ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి ఎంత తొందరగా వచ్చాడో అంత తొందరగా ఆ ప్రదేశం నుంచి చాలా దూరంగా మాయమైపోయాడు. చాలా దూరం వచ్చేసిన తర్వాత కిందకి దిగి కార్ డోర్స్ అన్నీ ఓపెన్ చేసి చెమటతో ముద్దయి ఒళ్ళంతా రక్తపు మరకలతో స్పృహ లేకుండా ఉన్న పర్ణికను చూసి మనసు పిండేసినట్టు అనిపించింది. వెంటనే కపిలకి కాల్ కలిపాడు. అర్జెంటుగా ఒక డాక్టర్ని తీసుకొని మన ఇంటికి వచ్చేయి, పర్ణికకి కొంచెం దెబ్బలు తగిలాయి, వచ్చాక చెప్తాను అని వెంటనే కాల్ కట్ చేసి తన దగ్గరన్న వాటర్ బాటిల్లో నీళ్లు తీసుకుని కర్చీఫ్ తడిపి పర్ణిక మొహం కళ్ళు రెండూ తుడిచాడు. సీట్ బెల్ట్ పెట్టినా ముందుకు వాలిపోతున్నట్టున్న పర్ణికని తన ఒడిలో పడుకోబెట్టుకుని తొందరగా తన ఇంటివైపు కారును పోనిచ్చాడు. నుదుటి మీద నుంచి కారుతున్న రక్తం చెంపల మీదుగా జారి పెదవుల దగ్గర నుంచి ఎండిపోయి మెడ వరకు జారిపోయింది. చేతులు రెండూ రక్తసిక్తమై మెల్లగా భారంగా ఊపిరి తీసుకుంటున్న పర్ణికని చూసి కోపంతో పిడికిళ్ళు బిగుసుకున్నాయి ఆలంకి. ఒరే అభి, నువ్వు ఇంతకి ఇంత అనుభవించకపోవు. నీ చెత్త చీప్ ప్లాన్లతో పర్ణిక జీవితంతో ఆడుకుంటావా? నిన్ను వదిలే ప్రసక్తే లేదురా అనుకున్నాడు ఆగ్రహంగా. ఇంటికి పోనిచ్చి రెండు చేతులతో పర్ణికని ఎత్తుకొని తన బెడ్రూంలోనికి తీసుకువెళ్లి మంచం మీద పడుకోబెట్టాడు. పర్ణికని తీసుకొచ్చిన ఐదు నిమిషాలకి కపిల కూడా డాక్టర్తో వచ్చింది.
ఇక అభి అయితే కార్లన్నీ ఒక్కొక్కటి వెళ్ళిపోతున్నాయి. పర్ణిక మాత్రం పర్ణిక జాడ మాత్రం తెలియలేదు. ఒరే, మనం వెతకాల్సింది పర్ణికని కాదేమోరా, సీసీటీవీలో ఆలం కారు ఎక్కడైనా ఉందేమో వెతకమని అన్నాడు అభి. నువ్వు చెప్పకముందే ఆ పని చేశాను అన్నయ్య. ఐదు కిలోమీటర్ల దూరం వరకు మన సీసీ కెమెరాలు పనిచేస్తూనే ఉన్నాయి. ఎక్కడా ఆలం కారు కనబడలేదు నాకు అన్నాడు రంజిత్. పర్ణిక నా చేతికి చిక్కుతుందని నేను అస్సలు అనుకోలేదు. అనుకోకుండా వచ్చినా దొరికింది అనుకున్నాను. అది నా దగ్గరికి వచ్చిందా లేదా, ఆలంగాడు పంపించాడో కూడా తెలియలేదు. కానీ ఇప్పుడు ఇది తప్పించుకుందంటే దీనిలో ఆలం పాత్ర ఎంతైనా ఉండే ఉంటుంది. ఇక నా చేతికి అది దొరకదురా, వాడి దగ్గర ఉంటుందని తెలిసినా ఆలంగాడి ఇంటికి చచ్చినా పోను అన్నాడు కసిగా. ఈసారికి వదిలే అన్నయ్య, చూద్దాం, మనకి ఇంకో ఛాన్స్ రాకపోదు అన్నాడు రంజిత్. కోపంగానే తమ్ముడిని తీసుకుని ఇంటికి బయలుదేరాడు అభి. రండి డాక్టర్ అని మేడ మీద గదిలోనికి తీసుకువెళ్ళాడు ఆలం. పర్ణికని చూసి ఎవరి అమ్మాయి అని అడిగింది డాక్టర్. నా ఫ్రెండ్ డాక్టర్, చిన్న యాక్సిడెంట్, అది ఎలా అన్నది తన సెన్స్లోనికి వస్తే కానీ నాకు తెలియదు అన్నాడు డాక్టర్. మరి ఇంకేం మాట్లాడకుండా హీట్ వాటర్ తెప్పించమని ఆలంని బయటికి వెళ్ళమని చెప్పి మెయిడ్తో ఒళ్ళంతా స్పాంజ్ బాత్ చేయించింది పర్ణికకి. ఇంతవరకు పర్ణిక అభిని కలవకూడదని టెన్షన్ పడ్డాను. ఇప్పుడు పర్ణిక నా అండర్లో ఉంది అంటే నేను టెన్షన్ పడాలి. సెన్స్లోనికి వచ్చిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతుందో, పర్ణికతో నన్ను నేను ఎలా పరిచయం చేసుకోవాలో అని తెలియకుండానే చేతులు చెమటలు పడుతుంటే టెన్షన్గా అటూ ఇటూ తిరిగేస్తున్నాడు ఆలం. అక్కడే ఉన్న సిట్టింగ్ ఏరియాలో కూర్చుని ఆలం వైపు ఆరామంగా చూస్తోంది కపిల. అక్కడ కపిల ఉందన్న సంగతి పూర్తిగా మర్చిపోయాడు ఆలం. అవును, పర్ణికకి డ్రెస్ చేంజ్ చేయాలంటే ఎలా అని ఆగి కపిల వైపు చూశాడు. ఏ మాత్రం టెన్షన్ లేకుండా రెప్ప వేయకుండా తననే గమనిస్తున్న కపిలను చూసి వాట్ అన్నాడు. నథింగ్ అంది. చూపు మాత్రం ఆలం మీద నుంచి తిప్పలేదు. ఇప్పుడేంటే నన్ను బాగా తిట్టాలనుందా? వీడికి మంచి పని జరిగింది అని అనుకుంటున్నావా? ఇంకెందుకు లేటు, తిట్టే అన్నాడు కపిల పక్కనే కూర్చొని. నువ్వేం టెన్షన్ పడకు, నేను వచ్చేటప్పుడు ఎందుకైనా మంచిదని ఒక డ్రెస్ కూడా తెచ్చాను అంది. అయినా నేను నిన్ను తిట్టడం ఎందుకు? అదిగో లోపల ఉందిగా నీ పిల్ల, కొంచెం టైం ఇస్తే అది అదే వేసుకుంటుందో లేదా వేపుకు తింటుందో తెలిసిపోతుంది అంది చాలా కులాసాగా చూయింగం నములుతూ. నీకు ఆ గోవుగాడికి నా మీద పీకల వరకు కోపం ఉందని తెలుసు. ప్లీజ్ పరి వెళ్ళిపోయే వరకు ఏమనొద్దే, మా తల్లివి కదూ అన్నాడు బ్రతిమలాడుతున్నట్టు. ఆహా అలాగా అంది కూల్గా. ఇంతలో డాక్టర్ బయటికి రాగానే ఇద్దరూ మాటలాపేసి లేచి నిల్చున్నారు. మీరు యాక్సిడెంట్ అని చెప్తున్నారు, కానీ అవి యాక్సిడెంట్ దెబ్బల్లా నాకు అనిపించలేదు. ఎవరో ఆ అమ్మాయిని టార్చర్ చేసినట్టుగా అనిపిస్తోంది. ఆ విషయం మీకు కూడా తెలుసు అనుకుంటాను. పర్సనల్ అయితే చెప్పొద్దు. ఇంజెక్షన్ చేశాను, ఇదిగోండి ఈ ప్రిస్క్రిప్షన్. ఈ రాత్రికి ఆమెకు ఏదైనా తినిపించాక అప్పుడు ఈ టాబ్లెట్స్ వేయండి. అవసరమైతే రేపు కాల్ చేయండి, మళ్ళీ వస్తాను అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయింది. ప్రిస్క్రిప్షన్ తీసుకుని డాక్టర్ని వదలటానికి కపిల గేటు వరకు వెళ్ళింది.
మెయిడ్ బయటికి వచ్చేసిన తర్వాత ఆలం లోపలికి వెళ్ళాడు. తీసుకొచ్చినప్పుడు మట్టి కొట్టుకుపోయిన బట్టలతో ఒళ్ళంతా దెబ్బలతో ఉన్న పర్ణిక ఇప్పుడు చక్కగా లేత నీలిరంగు నైటీలో నుదుటి మీద కట్టుతో మనిషి ఫ్రెష్గా కనిపించింది. పర్ణికని అలా మంచం మీద దెబ్బలతో చూస్తుంటే అభి మీద కోపం కంటే నా వల్లే నీకు ఈ పరిస్థితి కదా అని తన మీద తనకే కోపం వచ్చింది ఆలంకి. డాక్టర్ని పంపించేసి ప్రిస్క్రిప్షన్లో మెడిసిన్స్ తీసుకుని వెనక్కి వచ్చిన కపిలతో పాటు గోవర్ధన్ కూడా లోపలికి వచ్చాడు. గోవర్ధన్ని చూస్తూనే thanks రా పర్ణికను సేవ్ చేసినందుకు అన్నాడు. అది సరే గాని ఇప్పుడు ఏం చేయబోతున్నావు అని అడిగాడు గోవర్ధన్. ప్లీజ్ రా, కొంచెం స్పేస్ ఇవ్వండి, నన్ను ఆలోచించుకోనివ్వండి. అనుకోకుండా ఏదేదో జరిగిపోయింది, అవన్నీ మీరు చెప్పినట్టే జరిగాయి. మనం అనుకోవడం వేరు, జరగడం వేరు కదా. కనీసం వాటిని కాస్త డైజెస్ట్ చేసుకోనివ్వండిరా నన్ను అదోలా అన్నాడు ఆలం. నా డ్రీమ్ గర్ల్ సెన్స్లోనికి వచ్చిన మరుక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్క రెండు రోజులు నన్ను నన్నుగా వదిలేయండిరా, తర్వాత నేనే మిమ్మల్ని కలిసి ఇక్కడ ఏం జరిగిందో చెప్తాను అన్నాడు ఆలం బ్రతిమలాడుతున్నట్టు. ఏదో మాట్లాడబోతున్న గోవర్ధన్ని ఆపేసి సర్లే ఎంజాయ్ చేయరా అని కపిల గోవర్ధన్ని తీసుకుని బయటికి వచ్చేసింది. ఏంటే ఇలా లాక్కొచ్చేశావు, అసలు ఏం జరుగుతుందో వాడేం మాట్లాడతాడో మనకు తెలియాలి కదా అన్నాడు. ఏంట్రా తెలిసేది, వాడు నిజం చెప్పేస్తాడు, ఆ పిల్ల నాలుగు పీకుతుంది, కాస్త అటు ఇటుగా అయినా జరిగేది మాత్రం ఇదే. వాడు అన్నట్టు రెండు రోజులు పోయాక వద్దాంలే అని కపిల అనటం విని గోవర్ధన్ మరింకేం మాట్లాడలేదు. ఇంట్లో ఎవరూ లేరు, అమ్మ క్యాంపుకు వెళ్ళిపోయింది, ఏం చేసినా నీ ఇష్టమని నా ఫ్రెండ్స్ కూడా వదిలి వెళ్ళిపోయారు. నాకు కావాల్సిన పర్ణిక నా ఇంట్లో, నా గదిలో, నా కళ్ళ ముందరే ఉంది. ఒరే అభి, నీ మీద ఎంత కోపం ఉన్నా ఒకందుకు నిన్ను మెచ్చుకోవాలిరా. నీ వల్లే పర్ణిక నా దగ్గరికి వచ్చింది, నీ వల్లే నీలా అయినా నేను పర్ణికతో మనస్ఫూర్తిగా మాట్లాడగలిగాను. ఇప్పుడు కూడా పర్ణికతో నీ వల్లే నేను నిజం చెప్పగలుగుతున్నాను. ఇలా చెప్పినందుకు నన్ను తప్పనిసరిగా అసహించుకుంటుంది. అయినా పర్వాలేదు, భరిస్తాను. ఎందుకంటే ఇది నేను చేచేతులారా చేసుకున్నదే కదా. ఒక మనిషి మీద ఏ భావం లేకుండా ఉండే కంటే కోపమో అసహ్యమో ఏదో ఒకటి ఉంటే ఆ మనిషికి ఎప్పటికీ మనల్ని గుర్తు చేసుకుంటూనే ఉంటారట. ఇక్కడ నా విషయంలో కూడా జరిగింది అదే. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవడం చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.